హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. Welcome back to our channel. ఇవాళ మంచి వీడియో ఏంటంటే, నేను నేను వాడుతున్నది అంటే దాదాపు టూ ఇయర్స్ నుంచి నేను ఏది వాడుతున్నానో అదే hair ఆయిలే మీకు చూపిస్తున్నాను. ఈ ఆయిల్ వాడటం వలన మనకు తలలో ఉన్న డాండ్రఫ్ కానీ తగ్గుతుంది, అలానే ఇచ్చింగ్ అనేది కొద్దిగా అంటే తగ్గుతుంది అనమాట. తర్వాత ఎక్కువగా గ్రే hair ఉండే వాళ్ళకి బ్లాక్గా అవుతుంది, hair లెంత్ బాగుంటుంది, వాల్యూమ్ వస్తుందన్నమాట, అంటే మందంగా ఉంటుంది hair అనేది. సో ఇలాంటి hair ఆయిల్స్ అన్ని ఇంట్లోనే మనం హోమ్ రెమెడీస్గా ప్రిపేర్ చేసుకున్నాం అనుకో చాలా అంటే జా బాగుంటుంది. బయట వేలు వేలు ఖర్చు పెట్టి హెయిర్ ఆయిల్ కానీ తర్వాత మనకు బ్యూటీ పార్లర్కి పోయే అవసరమే ఉండదన్నమాట. ఇలాంటి ఆయిల్స్ అన్నీ వాడితే ఇంట్లోనే మంచిగా hair గ్రోత్ అయితే అవుతుంది. చూస్తున్నారు కదా వీడియోలో నేను చూపించేటివన్నీ ఇంట్లోనే దొరుకుతాయి అన్నమాట. మామూలుగా మనం ఎక్కువ బడ్జెట్ పెట్టి కొనాల్సిన అవసరమే ఉండదు. ఇలాంటివన్నీ ఇంకా న్యాచురల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలానో చూపిస్తాను, చూసేయండి. అంతగా ముందుగా నా వీడియోస్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొంతమందికి నా వీడియోస్ అనేది రీచ్ అవుతుంది. ఇంక ఇక్కడ చూపిస్తున్నటువన్నీ మనకు న్యాచురల్గా ఇంట్లో దొరికే వాటితోనే హెయిర్ ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, చూసేయండి. ఇక్కడ వచ్చేసి నేను రోజ్మెరీ అంటే డ్రై రోజ్మెరీ లీవ్స్ అయితే తీసుకున్నాను. అలానే కరివేపాకు, ఒక రెండు స్పూన్లు మెంతులు, పచ్చి ఆమ్లా ఉంటుంది కదా ఉసిరికాయ, అది కూడా కొంచెం దంచుకున్నాను అనమాట. తర్వాత ఇంకా మందారం పువ్వులు, మందారం ఆకులు. నాకైతే మందారం పూలు నేను చాలానే కలెక్ట్ చేసుకున్నాను ఒక టూ డేస్ నుంచి. అలానే మందారం ఆకులు ఇవన్నీ మంచిగా శుభ్రం అయితే చేసుకోవాలి, లేకపోతే కొంచెం డస్ట్ అంతా పడి ఉంటుంది కాబట్టి వీటిని మంచిగా కడుక్కుంటే కడుక్కొని ఒక పది నిమిషాల పాటు ప్యాన్ కింద పెట్టేసి ఆరేసుకోవాలన్నమాట. మనకు అన్నీ డ్రై అయిపోతుంది ఏమన్నా తేమ అలా ఉన్నా. నేను ఇక్కడ మందారం పూలు దాదాపు ఒక ముప్పై పువ్వులాగైతే తీసుకున్నాను. తర్వాత ఒక ఉసిరికాయ, ఇంకా మామూలు ఒక రెండు స్పూన్లు మెంతులు, కరివేపాకు తీసుకున్నాను అనమాట. దీని ప్లేస్లో మనకి కలోంజీ సీడ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ డ్రై రోజ్మెరీ అంటే డ్రై రోజ్మెరీ దొరకకపోతే దాని ప్లేస్లో మనం కలోంజీ కూడా వాడచ్చు. ఇక్కడ నేను వాడుతుండేది వచ్చేసి కోకోనట్ ఆయిల్ అనమాట. పారాచూట్ కోకోనట్ ఆయిలే తీసుకున్నాను. ఇది చలికి అది కాబట్టి గడ్డ కట్టింది అనమాట అంతాను. నేను ఒక బౌల్ నిండుకు తీసుకున్నాను. ఇలా ప్రిపేర్ చేసుకున్నాను అనుకో నాకు దాదాపు టూ మంత్స్ వరకు ఉంటుందన్నమాట. మొత్తం ఇది కొంచెం మిల్ట్ అయిన తర్వాత ఇంకా దీంట్లోకి ఏమి ఏమేమి వేయాలో చూపిస్తాను. ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది, వాడి చూడండి. మనకు బయట ఎక్కడున్నా మనం ఎక్కడ తీసుకున్నా అంత కల్తీగానే ఉంటుందన్నమాట. ఇలాంటి ఆయిల్స్ మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం మంచిగా ఉంటుంది. ఇది వచ్చేసి ఆముదం అనమాట, ఒరిజినల్ ఆముదము నేను తీసుకున్నది. హాఫ్ కప్ అయితే వేసుకున్నాను. ఆముదం వలన మన hair అనేది థిక్నెస్ వస్తుంది, అలానే బ్లాక్గా ఉంటుందన్నమాట. తలకు కూడా కొంచెం చల్లదనం అనేది వస్తుంది. అంటే ఇది ఆముదం వాడటం వలన. తర్వాత కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ నేను ఇక్కడ మందారం పూలు, మందారం ఆకులు అయితే వేసుకుంటున్నాను. డైలీ పెట్టుకోవచ్చు, లేకపోతే కొంతమందికి వీలు కాని వాళ్ళు టూ డేస్ వన్ టైము లేదా వారానికి ఒకసారి రెండుసార్లు పెట్టుకున్న ఈ hair అనేది గ్రోత్ అయితే బాగుంటుంది. ఇక్కడ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు పెట్టుకోవచ్చండి. ఏం దీంట్లో ఎటువంటి హామ్ కలిగించేటివి అయితే ఉండవు కాబట్టి మనము పిల్లలు కూడా పెట్టొచ్చు. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. వాడి చూడండి, ట్రై చేయండి. బయట వేలు వేలు పెట్టి మనం ఎక్కడెక్కడో ఆయిల్ ప్యాకెట్ అంటే మంచి హెయిర్ గ్రోత్ ఆయిల్ అని తీసుకుంటాం కదా, వాటికన్నా ఇలా ప్రిపేర్ చేసుకుంటే మన ఇంట్లోనే చాలా బాగుంటుంది. ఇదంతా మంట అనేది కొంచెం సిమ్లోనే పెట్టి నిదానంగా ఉడికించుకోవాలన్నమాట. ఇదంతా ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఇంకా దీని ప్లేస్లో నేను కలోంజి వాడచ్చు, లేదా అలోవెరా జె అలోవెరా ఉంటుంది కదా, అది కూడా వాడచ్చు. నాకెందుకో అలోవెరా సరిగా పడటం లేదు, అందుకే నేను దాన్ని అవాయిడ్ చేసి దాని ప్లేస్లో రోజ్మెరీ అయితే వేసుకున్నాను అనమాట. మొత్తం ఇలా హాఫ్ అన్ అవర్ పాటు సిమ్లోనే ఉడికించుకోవాలి. డాండ్రఫ్ ఖచ్చితంగా అంటే పోతుంది. తర్వాత hair లాస్ అనేది చాలామందికి స్ప్లిటెన్స్ అంటే కొంచెం కొంచెం ఉదిరి ఉదిరిపోతుంటాయి కదా, మధ్య మధ్యలో కట్టు కట్ అయ్యి, అలాంటి వాళ్ళకి కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. కొంచెం ఓపికతో ఇలాంటివన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం అనుకో, మనం బయటకి ఎక్కువ అమౌంట్ ఖర్చు చేయాల్సిన అవసరం ఉండదు. అలానే మన హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది. మనకి ఇంకా ఆమ్లా వలన hair లాస్ అనేది ఉండదన్నమాట. హెయిర్ గ్రోత్ మంచిగా ఉంటుంది. తర్వాత మందారం పూలు, మందారం ఆకులతో మన hair సిల్కీగా స్మూత్గా అవుతుంది. ఇంక ఇలా అంతా అయిన తర్వాత చూసారు కదా, మనం ఉడికించుకున్న ఆకులన్నీను కొంచెం డ్రై అయిపోతున్నాయి. అప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత ఇలా ఒక బౌల్లోకి అయితే వడగడుతున్నాను. ఇలా వడగట్టిన ఆయిల్ వచ్చేసి మనం ఒక గాజు సీసాలోకి కానీ లేదా మామూలు ఒక ప్లాస్టిక్ సీసాలోకి వేసుకున్నా కూడా బయట పెట్టుకుంటే దాదాపు ఇది అంటే ఏం పాడవకుండా ఉంటుంది. అలానే టూ మంత్స్ వరకు కూడా ఆయిల్ అనేది యూజ్ చేయొచ్చు. మామూలు షాంపూ కొంచెమే అంటే మైల్డ్గా ఉండేది తీసుకోవచ్చు అనమాట. నేను దీని ప్లేస్లో ఇలా ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఒక టూ డేస్కి వన్ డేకి నేను కుంకుడుకాయలతోన షికాకాయలతోన స్నానం అయితే చేస్తానన్నమాట, తల స్నానము.
సో చూసారు కదా, ఇదనమాట వీడియో. నా వీడియోస్ ఎవరైనా నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ అనేది ఇవ్వండి. మంచిగా రిజల్ట్ ఉంటుంది, వాడి చూడండి. ఈ hair అనేది చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. విత్ ఇన్ సెవెన్ డేస్లోనే మనకి hair గ్రోత్ అనేది ఎలా ఉంటుందో, లేకపోతే hair ఫాల్ ఎక్కువగా అయ్యే వాళ్ళకి కంట్రోల్ అవుతుందన్నమాట. అప్పటికే మనకి తెలుస్తుంది ఎలా ఉంటుంది మన hair అనేది. సో చూ వాడి చూడండి. నా వీడియోస్ ఒకసారి నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే నా ఛానల్ను సపోర్ట్ చేయండి. ఇది వచ్చేసి నేను చల్లారిన తర్వాత గాజు బౌల్లోకి అయితే వేసుకొని పెట్టుకుంటాను. ఓకే గాయస్, నచ్చితే లైక్ చేయండి. Bye bye.